Lok Sabha ప్రశ్నోత్తర సమయ ప్రసంగం. అనంతపురం MP శ్రీ అంబికా లక్ష్మీనారాయణ గారు మాట్లాడుతూ, గౌరవ స్పీకర్ గారికి నమస్కారం. జాతీయ సాంస్కృతిక నిధి ఎన్సీఎఫ్ ద్వారా దేశవ్యాప్తంగా అనేక చారిత్రక కట్టడాలు పునరుద్ధరించబడుతున్నాయి. అయితే గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకురావలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ నుండి ఒక్క ప్రాజెక్టు కూడా ఎన్సీఎఫ్ కింద ఆమోదించబడలేదు. ఇది తీవ్రంగా ఆందోళన కలిగించే విషయం. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో కీలక చారిత్రక ప్రదేశాలు నిర్లక్ష్యంగా మారిపోయాయి. ఈ సందర్భంగా నా అనంతపురం లోక్సభ నియోజకవర్గంలోని అత్యంత ముఖ్యమైన చారిత్రక కట్టడమైన గుత్తి కోట గురించి ప్రస్తావించదలుచుకున్నాను. గుత్తి కోట ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద కోటగా గుర్తించబడింది. ఇది చాళుక్యులు, విజయనగర సామ్రాజ్యం, మొఘల్ పాలకులు, మరాఠాలు మరియు బ్రిటిష్ వారి పరిపాలనకు సాక్షిగా నిలిచింది. కోట చారిత్రక ప్రాముఖ్యత మాత్రమే కాదు, పర్యాటక దృష్ట్యా కూడా ఇది ఎంతో విలువైనది. ఎన్హెచ్ నాలుగు నాలుగు, ఎన్హెచ్ రెండు రహదారులు మరియు గుత్తి రైల్వే జంక్షన్కు సమీపంలో ఉండటం వలన దీని పర్యాటక భవిష్యత్తు మరింత మెరుగ్గా ఉండొచ్చు. అయితే గుత్తి కోట పునరుద్ధరణ కోసం అరవై కోట్ల రూపాయలు ప్రణాళికతో సమర్పించిన ప్రస్తావన ఇంకా ఆమోదించబడలేదు. కాబట్టి గౌరవ మంత్రి గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ ప్రాజెక్టును అత్యవసరంగా తీసుకుని గుత్తి కోట పునరుద్ధరణను త్వరితగతిన ఆమోదించి పనులు ప్రారంభించేలా చర్యలు తీసుకుంటారని భావిస్తున్నాను.
The said project which Honorable M P wish to ask is also part of that. It has been depicted on the website. Whenever adequate funding will be agreed by any of the P S U or any of the company who is giving C S R and on the priority, will certainly consider this.